ఈ రోజు బరగాపల్లి మండలం పీరవలి గ్రామంలోని ఎస్పీ కాలనీ గల అంగన్వాడీ సెంటర్ వన్నదు మద్దమ్మ గారి అంగన్వాడీ సెంటర్ శ్రీ జేకేఆర్ సంక్షేమ సంఘం అధ్యక్షుడు శ్రీ జేఎస్ఎస్ బ్రహ్మాందచారి సందర్శించడం జరిగింది అమ్మ మీరు గర్భవతులకు ఎటువంటి పౌష్టిక ఆహారం అందిస్తున్నారు మీ సెంటర్ పాలు ఐదు లీటర్ల పాలు మూడు కేజీల బియ్యం ఒక కేజీ కందిబాలు అర కిలో ఆయిల్

చాలా గారు ఇటువంటి సౌకర్యం కల్పిస్తున్న అంగన్వాడి శాఖ ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోవాలని ప్రభుత్వం మీకోసం వేయ ప్రాస నుంచి మంచి పౌ మంచి పౌష్టికాహారం అందించి మంచి ఆరోగ్య రీత్యా మిమ్మల్ని అందరినీ కాపాడాలనే లక్ష్యంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది ఈ సౌకర్యాన్ని మీరు ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోవాలని చెప్పి మీ ప్రమాదచారి మీ అందరికీ తెలియజేస్తాను ఇంతేపు కార్యక్రమంలో పాల్గొన్న మద్దమ్మ గారికి వీడియో తీసుకున్న రాజు గారికి పేరు పేరున క్రికెట్ తెలియజేస్తున్నారు మీ అందరినీ అభిమానించే మీ బ్రహ్మాచారి క్రికెట్ అందరి అందరికీ నమస్కారం శ్రీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు శ్రీ జెఎస్ఎస్ బ్రహ్మానందాచారి ఆధ్వర్యంలో పొద్దుటూరు పట్టణానికి చెందిన మనం ఫౌండేషన్ అధ్యక్షుడు లాయ చక్రవర్తి గారి సహకారంతో బీరవోలి గ్రామం ఇస్టీ గ్రామంలో గల అంగన్వాడి సెంటర్ ఎందుకు గర్భవతులకు బహుమతులు ప్రధానత్వం అలాగే వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్త లింగ వివక్ష బాలిక విద్యపై కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి జేకేఆర్ సంక్షేమ సంఘం అధ్యక్షుడు శ్రీ జేఎస్ఎస్ ప్రమాచారి మాట్లాడుతూ వాస్తవం వచ్చేసి గర్భవతులను మంచి పౌష్టికారము ఆరోగ్య రీత్యా అన్ని రకాల సౌకర్యం అందించాలనే ఉద్దేశంతోనే అంగన్వాడి సెంటర్ ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది ఈ సెంటర్ నందు మంచి కార్యక్రమం నిర్వహించడం జరుగుతున్నది వాస్తవం వచ్చేసి వీరు మంచి ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి కూడా మీకు అన్ని విషయాలు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది ప్రతి ఒక్కరూ మాకు పిల్లలు కావాలని చెప్పిన ఉద్దేశంతో ఈ రోజు కూడా గృహణాచారడడం బాధాకరం మీరు లింగ వివక్ష చూపవద్దు బాలికతో బాలతో ప్రకారం బాలిక కూడా విద్య నేర్పాలని చెప్పి మీ బ్రహ్మాచారి జ్ఞప్తి చేస్తూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా బాలిక విద్యను ప్రోత్సహించాలనే ఉద్దేశంలో విద్యలోనూ ఉద్యోగాల్లోనూ రిజర్వేషన్ సౌకర్యం కల్పించిందని బ్రహ్మాదచారి తెలియజేయడం జరిగింది ఈ సౌకర్యాన్ని మనకు అందించిన మనం ఫౌండేషన్ అధ్యక్షులు నాయక చక్రవర్తికి ఒకసారి చక్క